కాకినాడ జిల్లా జగ్గంపేటలో గ్రామ దేవత శ్రీ రావులమ్మ తల్లి సంబర మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని కనుమ రోజున ప్రతి ఏటా గ్రామ దేవత అయిన శ్రీ రావులమ్మ తల్లి జాతర మహోత్సవాలు నిర్వహించారు. అమ్మవారి ఆడపడుచులు బట్టలు, నైవేద్యాలు సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. జాతర అనంతరం జగ్గంపేట పుర వీధుల కాలనీ వాసులు ఒక్కో వీధి ఒక్కో రోజు సంబరాలు నిర్వహించడం ఆనవాయితీ. ఈ ఏడాది తొలి సంబరం గెద్దపేట కాలనీ వాసులు నిర్వహించగా, రెండో సంబరం మర్రిమొక్క వీధి వారు, మూడో సంబరం నేడు శెట్టివలసపేట కాలనీ వాసులు ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాల్లో పులి, గుర్రాల వేషాలు, కాళికా నృత్యాలు, గరగలు, తీన్మార్ ఆర్కెస్ట్రా, మహంకాళి, అయ్యప్ప స్వామి శక్తి వేషాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ప్రత్యేక ఆకర్షణగా ట్రాక్టర్లను పోటీగా అలంకరించి వేషధారణ చేయడం ఈ సంబరాల ప్రత్యేకతగా నిలిచింది. సాంప్రదాయం, భక్తి, ఉత్సాహం కలగలిపిన ఈ సంబరాలు జగ్గంపేట ప్రజల ఐక్యతకు నిదర్శనంగా నిలిచాయి.
ఏ తల్లి కన్నాదో పొర పొర పొరగా.